Ready. So so healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. యాక్చువల్గా మేము నిన్న జనగామ రావడం జరిగింది. ఒక సైట్ విజిట్ చేయడము, ఆ ఫ్యామిలీ మెంబర్స్ని కూర్చోబెట్టి సాయంత్రానికల్లా చక్కని రాజప్రాసాదం లాంటి రెండు వందల గజాలలో ఒక ఒక జమీందారులు, భూస్వాములు ఇటువంటి వారు ఇల్లు కట్టుకుంటే ఆ ఫ్రంటేజ్ ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా మా టీం కోటేశ్వరరావు గారు మేము చేయడం జరిగింది. ఇక్కడ యాక్చువల్గా మా నిబద్ధత ఏంటనేది తెలియచెప్పే ప్రయత్నం చేస్తానండి. మా నిబద్ధత, వీరు సంవత్సరం క్రితం ఆ మేడం గారు మనని వాస్తు ప్లాన్ కావాలని కాంటాక్ట్ చేశారండి. అప్పటికే ఆవిడ మన చాలా వీడియోస్ చూసి దిక్కులకు సరిపెట్టి కట్టాలి అనే ఒక ఉత్తమమైనటువంటి ధర్మాన్ని ఆవిడ బాగా జీర్ణించుకున్నారండి. ఆవిడ కొనుక్కోవడం కూడా వాళ్ళ జనగామలో ఈ రకంగా దిక్కులకు సరిపెట్టబడి ఉన్న లేఅవుట్ వెతికి వెంటాడి కొనుక్కొని దాన్ని మనకు ఒక రెండు వేల రూపాయలు ఇచ్చి సంవత్సరం క్రితం ఎన్లై చేయించుకున్నారండి. అయ్యా ఇంక మేము డూప్లెక్స్ కట్టుకుంటాము అంటే, అమ్మ మేము ఆన్లైన్లో ఒక రకంగా ఆఫ్లైన్లో ఒక రకంగా ఛార్జ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ ఆఫ్లైన్లోనే చేసి పెట్టండి సార్ అంటే ఒక నలభై వేల రూపాయలకి డూప్లెక్స్ త్రీ డీ గీసి తర్వాత టూ డీలో ఆ యొక్క ఫ్లోర్ ప్లాన్స్ అన్నీ ఇచ్చేది మనం అంతా మాట్లాడుకున్నామండి. కానీ దురదృష్టవశాత్తు డిజైన్ డెవలప్ చేసిన తర్వాత వాళ్ళ అత్తయ్య గారికి బాగోపోవడం, వాళ్ళు కాలం చేయడం, ఒక సంవత్సరం వరకు ఇల్లు కట్టకూడదు కాబట్టి మనం కదిలించలేదండి. ఒక్క నాలుగు రోజుల క్రితం సార్ మేము గుర్తున్నామా, ఇలా కొంత అడ్వాన్స్ ఇచ్చున్నాం మీకు, అప్పుడు డిజైన్ గురించి అడిగాం కదా అన్నారు. ఆ టైంకి మేము యాక్చువల్గా నేను కోటేశ్వరరావు గారు హైదరాబాద్లో ఉన్నామండి. సో ఇమీడియట్గా అమ్మ మీది ఆల్రెడీ ఉంది మాకు గుర్తుందమ్మా అని ఈవెన్ ఆఫ్లైన్లో చేస్తాము అన్నది లేదా ఒక సైట్ విజిట్ చేస్తాము అన్నవి మేమేం మాట్లాడుకోలే. కానీ ఒక లేట్ అయింది కాబట్టి వారికి ఆ నమ్మకాన్ని కలిగించడానికి కేవలం ఒక మూడు వేల రూపాయలు ఛార్జీలు అడిగి తీసుకొని ఒక నూట యాభై కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చి వెళ్ళాము. చక్కగా ఒక మంచి లాడ్జ్ మనకి ఇచ్చారు. అంటే ఏంటి ఇక్కడ మొన్న వాళ్ళు నమ్మారు వాళ్ళు. సో మేము మీ దగ్గర విజిట్ రావడానికి ఎంత అవుతుంది, అప్పుడు అప్పుడు ఫీజు అంత కాబట్టి ఇప్పుడు ఎంత అవుతుంది, మేమేం మాట్లాడలేదండి. అమ్మ బ్యాలెన్స్ ఒక ఇరవై వేల రూపాయలు ఉన్నాయి, మేము వస్తున్నాము, మీ సైట్ చూస్తున్నాము, మీతో పాటు ఒక రోజు కూర్చుంటున్నాము అని చెప్పాము. మంచి సుందరమైనటువంటి ఒక మంచి డిజైన్ అనేది ఆవిష్కరణ జరిగిందండి. వాళ్ళు చాలా సంతోషపడ్డారు, భార్యాభర్త, ఒక రైతు కుటుంబము. ఇప్పుడు మనము ఈ రూట్ ఏంటంటే జనగామ నుంచి మనకి ఈ యాదగిరిగుట్ట మీదుగా హైదరాబాద్ వెళ్ళేదండి. యాక్చువల్గా ఇప్పుడు మనం శంషాబాద్లో మన పాత ప్రాజెక్ట్ ఒకటి నడుస్తుంది, ఆ మార్కింగ్స్ చూసుకొని రేపు మళ్ళీ బాలానగర్ కర్నూలు వెళ్ళే రూట్లో మార్కింగ్ చేసుకొని ఎల్లుండి రాజమండ్రి వెళ్తున్నాం అనమాట. అంటే పద్దెనిమిదో శుక్రవారం మేము రాజమండ్రిలో ఉంటున్నామండి. సో భగవంతుడి దయ వల్ల ఆ ధర్మం భూమి మీద ఎన్ని ఎన్ని ఆ, వందలు మా లైఫ్ టైంలో ధర్మబద్ధంగా కడతాము అన్నదానికి మాకు అందరి బ్లెస్సింగ్స్ లభిస్తున్నాయి. So thank you very much. మా యొక్క అనుభూతిని, మా యొక్క నిబద్ధతని ఇక్కడ తెలియజేస్తున్నామండి. మేము ఒక కమిట్మెంట్ ఇచ్చామంటే ఆ కమిట్మెంట్కి పనిచేస్తాము. చక్కగా ఒక రోజంతా కూర్చొని రెండు మూడు పర్యాయాలతో మాట్లాడి మంచి డిజైన్ హండ్రెడ్ పర్సెంట్ అది యాక్సెప్ట్ అయిపోయింది అనమాట. ఒక వారం రోజుల్లో ఫ్లోర్ ప్లాన్స్ అవన్నీ ప్రిపేర్ చేసి ఇవ్వడం. అదే కాకుండా మేస్ ఎవరైతే చేస్తున్నారో మేస్త్రితో కూడా ఒక గంట సేపు మాట్లాడి డిజైన్ అంతా అర్థమయ్యేటట్టు చెప్పడం కూడా ఈ రెండు వందల గజాలలో డుప్లెక్స్ కట్టి నలభై వేల రూపాయలు తీసుకున్న దానికి సైట్ విజిట్ కలిపి చేసిన దానికి మేము చేసే పని ఎక్స్ట్రా కాంప్లిమెంట్ అండి. So thank you very much.